ఇస్సాకు పుట్టినప్పటికీ అబ్రాహాము ఎంత వయసు గలవాడై ఉండెను? Option A 75, option B 88, option C 99, option D 100. Right answer is option D 100. ఎదోము అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ విరోధము, ఆప్షన్ బి ఎడము, ఆప్షన్ సి ఎర్రని, ఆప్షన్ డి ప్రమాణము. Right answer is option C ఎర్రని. యాకోబు భార్య అయిన లేయాకు పుట్టినవారు ఎంతమంది? ఆప్షన్ ఏ నలుగురు, ఆప్షన్ బి ఏడుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Right answer is option B ఏడుగురు. రాహేలు దాసి అయిన బిల్హాకు పుట్టిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ ఒక్కరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. Right answer is option B ఇద్దరు. లేయా దాసి అయిన జిల్పాకు పుట్టినవారు ఎంతమంది? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఇద్దరు, ఆప్షన్ డి ఐదుగురు. Right answer is option C ఇద్దరు. యాకోబు భార్య అయిన రాహేలుకు పుట్టినవారు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Right answer is option A ఇద్దరు. ఇస్సాకు కుమారుడైన యాకోబుకు కలిగిన సంతానము ఎంతమంది? Option A 13, option B 12, option C 14, option D 15.
Right answer is option A 13. Laban యొక్క గృహదేవతలను దొంగిలించినది ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి లేయా, ఆప్షన్ సి జిల్పా, ఆప్షన్ డి రాహేలు. Right answer is option D రాహేలు. ఏశావు ఎంతమంది మనుషులతో కలిసి యాకోబును ఎదుర్కొనవచ్చెను? ఆప్షన్ ఏ 300, ఆప్షన్ బి 400, ఆప్షన్ సి 500, ఆప్షన్ డి 600. Right answer is option B 400. యాకోబు యొక్క కుమార్తె పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దీనా, ఆప్షన్ బి బాసేమతు, ఆప్షన్ సి మాహలతు, ఆప్షన్ డి యెహూదీతు. Right answer is option A Dinah. యాకోబు కుమార్తె అయిన దీనాను చెరిపినది ఎవరు? ఆప్షన్ ఏ హమోరు, ఆప్షన్ బి ఓమారు, ఆప్షన్ సి తేమాను, ఆప్షన్ డి షెకెము. Right answer is option D షెకెము. యాకోబుకు చివరిగా పుట్టిన కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి నఫ్తాలి, ఆప్షన్ సి బెన్యామీను, ఆప్షన్ డి ఆషేరు. Right answer is option C బెన్యామీను. అబ్రాహాము యొక్క కుమారుడైన ఇస్సాకు ఎన్ని సంవత్సరములు జీవించెను? ఆప్షన్ ఏ 180, ఆప్షన్ బి 175, ఆప్షన్ సి 186, ఆప్షన్ డి 135. Right answer is option A 180 సంవత్సరములు. ఏశావు అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ ఎడబాటు, ఆప్షన్ బి ఎడము, ఆప్షన్ సి ఎరేకు, ఆప్షన్ డి ఎదోము.
Right answer is option D ఎదోము. యోసేపు పదిహేడేళ్ల వయస్సులో ఏ వృత్తి గలవాడై ఉండెను? ఆప్షన్ ఏ వ్యవసాయము, ఆప్షన్ బి కుమ్మరి, ఆప్షన్ సి గొర్రెల కాపరి, ఆప్షన్ డి గృహ నిర్వాహకుడు. Right answer is option C గొర్రెల కాపరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.